హాయ్ అండి, ఈరోజు నేను చుక్కాకు బచ్చల కూర వేసి పప్పు చేస్తున్నానండి. ఇది బచ్చలాకు కొద్దిగా అండి, కొద్దిగా చుక్కాకు రెండు కలిపి చేస్తున్నాను. ఎలా చేయాలనో చూపిస్తా. ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి, శుభ్రంగా కడుక్కున్నాను. సరిపడిమైన పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక రెండు టమోటాలు, కొద్దిగా చింతపండు అండి పప్పుకు సరిపడమైన, వెల్లుల్లి, కొద్దిగా పసుపు. ఈ ఆకు బచ్చల కూర పాలాకు బాగా కడుక్కొని, చుక్కాకండి పాలాకు కాదు, కలుపుకొని వేసుకుంటున్నాను. తగినంత వాటర్. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. కొద్దిగా తగినంత ఉప్పు, కొద్దిగా కొత్తిమీర. పప్పు గుత్తితో మెత్తగా రుద్దేసుకుందామండి. మెత్తగా రుద్దుకుందాం. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నానండి. చరవ తగినంత ఆయిల్ వేసుకున్నాను, కొద్దిగా పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు. ఈ చుక్కాకు బచ్చలాకు పప్పు బాగుంటుందండి, రెండు కలిపి చేసుకుంటే. బాగా ఆగనిద్దామండి. పోపు వేగిందండి. పప్పుకు పోపులోనే అండి, ఆ పోపు బాగా వేగిందంటే భలే ఉంటుంది వాసన. ఇప్పుడు పప్పు వేసేసుకుందాం.
రెండు నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి ఉడికింది, చాలా మాత్రం ఉడికితే ఆఫ్ చేసుకుందామండి. చూడండి చుక్కాకు బచ్చలాకండి పప్పు చాలా బాగుంటుంది. ఇదే విధంగా చేసుకోండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. బాయ్ అండి.